నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. సాధారణంగా మనందరం కూడా పండుగలు అనేవి జరుపుకుంటూ ఉంటాం. మరి ఈ పండుగలు జరుపుకుంటున్నంత వరకు బాగానే ఉంది. ఎదుటివారు జరుపుకున్నారు, మనం జరుపుకుంటున్నాం. వారు కొత్త బట్టలు వేసుకుంటున్నారు, మనం వేసుకుంటున్నాం. పండగలు అనగానే కొత్త బట్టలు, మిఠాయిలు, పిండి వంటలు, ఇదంతానైనా పండగ అంటే అసలు ఏంటి? ఏ పండగ వెనకాల ఏ ఆంతర్యం ఉంది? ఇవన్నీ ముందుగా తెలుసుకుంటే అసలు ఆ పండుగని మనం ఎలా జరుపుకోవాలి, ఏంటి ఆ జరుపుకున్నందుకు దాంట్లో ఉన్న ఆ అనుభవం ఏంటి, ఇవన్నీ కూడా మనం నిజంగా ఆస్వాదించగలుగుతాము. ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు మనం అడిగి తెలుసుకోబోతున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సనాతన ధర్మ ప్రచార చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, ప్రవచనకర్త ప్రతాపురం Venkata Sheshacharyulu గారు. వారితో మాట్లాడి ఈ విషయాలన్నీ కూడా వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
జై శ్రీమన్నారాయణ. నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమన్నారాయణ రామానుజ యతిభ్యో నమః. ఆ దీపారాధన కూడా ఎట్లా చేయాలి అంటే దేవాలయంలో యజ్ఞం చేసి, అది బలిచక్రవర్తి యజ్ఞం అంటే అర్థం ఏంటి? ఈ కార్తీక మాసం అంతా దేవాలయంలో యజ్ఞాలు జరగాలి, ప్రతి దేవాలయం. ఆ యజ్ఞ జ్యోతి నుండి, అగ్ని నుండే దీపాన్ని వెలిగించి తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి.
కానీ అలా జరగట్లేదు కదండి.
లేదు, యజ్ఞాలు జరిగేంత స్తోమత లేదు కదా మనకు. ఫండ్స్ ఫారెన్ నుండి రావు, ఇక్కడ ఉండే భక్తులు ఎవరు, మరి యజ్ఞాలు ఎట్లా జరుగుతాయి? జరిగే యజ్ఞాలన్నీ కూడా సరే చేస్తున్నారు, వాళ్ళని మనం విమర్శించకూడదు, కానీ ఒక రకంగా చాలా తప్పు. అందుకే ఫలితాలు రావట్లేదు. ద్రవ్యం కూడా పరిశుద్ధంగా లేదు. నెయ్యి, ఆవు నెయ్యి ఎక్కడ దొరుకుతుంది?
అవును అవును.
ఐదు వందలకు కేజీ నెయ్యి ఇస్తాడు వాడు. ఆవు నెయ్యి దొరుకుతుందా? స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఐదు వేలు కేజీ.
అవును.
ఎవరు తెస్తారు, ఎవరు చేస్తారు?
మరి ఏంటండి పరిస్థితి?
ఇంక అంతే.
అంటే మనకు చెయ్యాలన్న భావన.
అశ్రద్ధ, అశ్రద్ధ చెప్పాను కదా ముందే, శ్రద్ధతో చేస్తే ఫలితం.
అవును.
అశ్రద్ధతో ఆవు నెయ్యితో చేయమన్నారు, నువ్వు నూనెతో చేస్తున్నావు, అది నూనె కాదో కూడా తెలియదు.
తెలీదు.
మరి ఫలితం ఎట్లా వస్తుంది?
అవును.
దేవతలకు ఆహారం. ఇప్పుడు పూర్వకాలంలో పేదరికంలో ఉన్న వాళ్ళు రేషన్ బియ్యం తిన్నా సరే ఇంటికి అతిథి వస్తున్నప్పుడు పక్కింట్లో కాస్త అరువు తెచ్చైనా మంచి బియ్యం వాళ్ళకు వండి పెట్టేవారు.
అవును.
ఒక అతిథి వస్తేనే.
అవును.
మరి దేవుడికి సమర్పిస్తున్నప్పుడు, ఒక దేవుడు కాదు, యజ్ఞం అన్నప్పుడు సమస్త దేవతలను ఆరాధన చేస్తాం. మరి అంతమందికి ఇచ్చే ఆహారం ఎంత పరిశుద్ధమైంది ఉండాలి? లేకపోతే అది అశ్రద్ధ చేయకు. ఎవరు చేయమన్నారు? తప్పు చేయడం కంటే చేయకుండా ఉండడం ఉత్తమం కదా. దీపారాధన చెయ్యి చాలు, నీకు యజ్ఞ ఫలితం వస్తుంది. కోరిక తీరాలి. నేను ఏ ఏబిసిడీలు చదవనండి, వాళ్ళు కూడా దిద్దను, ఐపీఎస్ కావాలంటే అసాధ్యం. రూపాయి ఖర్చు పెట్టకుండా ఎంబీబీఎస్ కావాలి, అసాధ్యం. అది కావాలన్నప్పుడు ఆ స్థాయిలో ఖర్చు పెట్టాలి, ఆ స్థాయిలో కష్టపడాలి.
వాస్తవం అండి.
దేనికైనా అంతే, అది సైన్స్ అయినా శాస్త్రమైనా ఒకటే అన్నమాట. ఆ రకంగా దీపారాధన చెయ్యాలి. చేస్తే వాళ్ళందరికీ కూడా బలిచక్రవర్తి ఏ యజ్ఞం చేశాడో ఆ యజ్ఞంలో భాగం వస్తుందట.
ఈ కార్తీక మాసం అంతా కూడా ఈ రకంగా ఎవరైతే దీపారాధన పది రూపాయలు ఖర్చు, ఒక ఇరవై రూపాయలు, మహా అంటే వంద రూపాయలు, నెల మొత్తం ఖర్చు పెట్టుకుని ఓ మూడు వేలు.
మాసమంతా. హ్మ్.
ఒక యజ్ఞం చేయాలంటే బలిచక్రవర్తి స్థాయిలో యజ్ఞాలు చేయాలంటే ఈ రోజుల్లో కోట్లలో ఖర్చు.
హ్మ్. హ్మ్.
మరి అన్ని కోట్లు ఖర్చు పెట్టి చేసినటువంటి యజ్ఞ ఫలము చిన్న దీపారాధనతో మనకు వస్తుంది.
వస్తుంది.
కాబట్టి దీన్ని వదులుకోకూడదు. అమూల్యమైనటువంటివి, చాలా మనము ఎంచలేనన్ని ఫలితాలను ఇచ్చేవి.
హ్మ్.
కాబట్టి వాటిని ఏదో స్వల్ప కారణాలు చెప్పి వదులుకోకూడదు. ఈ కార్తీక దీపంలో ఇంకొన్ని తెల్లవారుజామునే
అవును.
దీపారాధన చేయడానికి రెండే సమయాలు. సూర్యుడు ఉన్నాడు, జ్యోతి, ఆయన వెలిగే జ్యోతి, ఆయనకి దీపం పెట్టడం, సూర్యుడికి దీపం ఎందుకు?
హ్మ్.
వెలుగు, ఆయన వెలుగు తీసి వెలుగులోకి పెద్ద వెలుగేలా అంటాడు అన్నమాచార్యుడు.
ఆ!
అంటే ఉన్నవాడికి ఇస్తావా, ఉన్నవాడికి నువ్వు ఏకన్నా పర్వాలేదు, లేనివాడికి కాస్త చూడు అన్నట్టుగా సూర్యుడు లేనప్పుడు, సూర్యోదయానికి పూర్వము ఎప్పుడైతే నక్షత్రాలు ఉంటాయో ఆ నక్షత్ర దర్శనం చేస్తూ దీపారాధన చేయాలి తెల్లవారుజామున.
చూడు. హ్మ్. హ్మ్.
ఆ నదీ స్నానం కూడా ఒకటి చెప్పబడింది.
అవును.
కార్తీక మాసంలో కనీసం ఒక రోజైనా నదీ స్నానం చేయాలి.
కార్తీక స్నానాలు. హ్మ్.
అందుకని రోజు వీలు పడుతుందో పడదో అందరికీ కామన్గా పౌర్ణమి రోజు చేయండి. పౌర్ణమి రోజు జలంలో శక్తి ఎక్కువ ఉంటుంది, అమావాస్య పౌర్ణమి రోజు.
హ్మ్.
అందుకే సముద్ర స్నానం చేయాలంటే పర్వదినాల్లో చేయాలి. ఎప్పుడు పడితే అప్పుడు సముద్రదానం చే స్నానం చేస్తే దోషం.
ఆ!
రవి సంక్రమణము, ఏకాదశి, పౌర్ణిమ, అమావాస్య ఈ రోజుల్లోనే సముద్ర స్నానం చేయాలి.
హ్మ్. ఓహోహో!
అందుకనే చాలా ఉన్నాయి నియమాలు, కానీ మనకు తెలియక ఏదో మనకు తోచినట్టుగా చేసుకొని పోతున్నాం కాబట్టి ఫలితాలు అంతగా అనుభవించట్లేదు, రావట్లేదు మనకన్నమాట.
ఆ! అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ బలిపాడ్యమి రోజు నుండి మొదలుకొని కార్తీక మాసం వరకు తెల్లవారుజామునే స్నానం చేసి దీపారాధన చేయాలి. సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత సంధ్యా సమయం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అంట.
ఆ!
కాబట్టి దీపం సాక్షాత్తు పరబ్రహ్మ, దీపం జ్యోతి పరబ్రహ్మ,
హ్మ్.
దీపేన సాధ్యతే సర్వం, అన్నీ నెరవేరుతాయి. దీపారాధన చక్కగా చేస్తే చాలు, మనకు కావలసిన కోరికలన్నీ. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క దేవుడు అధిదేవత ఉంటారు.
అవును.
రోజులో గంటలు, ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క అధిదేవత, ఒక్కొక్క హోరా దాన్ని విభజిస్తూ పోతున్నప్పుడు కాలాన్ని ఒక్కొక్క హోరకు ఒక్కొక్క అధిదేవత.
హ్మ్. ఆహా! హ్మ్.
కాబట్టి అఖండ దీపారాధన చేస్తారు. అంటే అర్థమైంది, అన్ని తిథి దేవతలకి, అన్ని హోర, అన్ని నక్షత్ర, అన్ని ద్రెక్క అందరికీ దీపారాధన చేసిన ఫలితం అఖండ జ్యోతి వల్ల వస్తుంది.
ఆ!
అక్కడ అద్భుతమైన, ఎక్కడైనా సరే ఇంకా పనులు జరగట్లేదు, నా పని అయిపోయింది ఇంతే అనుకున్నవాడు ఒక ఆరు నెలలు అఖండ దీపారాధన చేస్తే మళ్ళీ ఒకసారి వాడి జీవితం ప్రజ్వలిస్తుంది, ప్రకాశవంతమవుతుంది.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా నిరాశలు నిట్టూర్పులు పోయి కొత్త ఉత్సాహం, విజయాలు వాడి సొంతం అవుతాయి.
హ్మ్.
అందుకనే పెద్ద పెద్ద దేవాలయం, ఇప్పుడు తిరుపతి ఉంది.
హ్మ్.
తిరుపతిలో వెయ్యి సంవత్సరాల క్రితం రామానుజుల వారు వెలిగించినటువంటి జ్యోతి ఇప్పటికీ వెలుగుతుంది అఖండంగా, ఒక్కరోజు కూడా అది భిన్నం కాలేదు.
ఇప్పటికి.
అలాగే వంటశాల, ఆ రోజు వారు ప్రతిష్ఠించినటువంటి అగ్ని పొయ్యిలో అదే కట్టెల పొయ్యి మీద ఇప్పటికీ వెంకటేశ్వర స్వామికి నైవేద్యం రోజు జరుగుతుంది.
హ్మ్.
అభిన్నం అన్నమాట, భిన్నం కాలేదు ఇప్పటి వరకు.
హుహుహు.
అఖండానికి ఆసక్తి ఉంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో బలిపాడ్యం నుండి మళ్ళీ అమావాస్య వరకు, పోలే అమావాస్య ఆ రోజు వరకు రోజు దీపారాధన చేస్తే విశేషమైనటువంటి ఫలితం సంవత్సరం అంతా.
అవును.
ఈ కార్తీక మాసానికి ఇంకొక పేరుంది.
హ్మ్.
ఏం పేరు అది?
దామోదర్.
చేస్తాం కదా, దామోదర మాసం. ఎవరు దామోదరుడు?
కృష్ణుడు, విష్ణువు.
కృష్ణుడే. ఇప్పుడు దీపావళి నరక చతుర్దశి కృష్ణుడే అనుకున్నాం.
హ్మ్.
దామోదరుడు అనే పేరు ఎందుకు వచ్చింది కృష్ణుడికి?
హ్మ్.
అనేకమైన పేర్లు ఉన్నాయి. ధామము అంటే మచ్చ, ఉదరము అంటే పొట్ట భాగం.
మచ్చ.
యశోదాదేవి ఈయన అల్లరి తాళలేక ఒక తాడుతో కట్టేద్దాం అని ప్రయత్నిస్తే నందుడికి, అంటే యశోదాదేవికి ఎన్ని ఎన్ని ఆవులట?
ఆ!
తొమ్మిది లక్షల ఆవులు ఉన్నాయట.
బాబా! ఆ!
వాటన్నిటినీ కట్టేసే తాళ్ళు తెచ్చింది.
ఆ!
ఆయన ఈయన బొజ్జకు సరిపోలే. ఆయన ఎవరికి కట్టుబడతాడు?
ఓహ్!
భక్తికి తప్ప దేనికి కట్టు. ఆయన కట్టేసే ఆయుధం ఒక భక్తి.
అంతే.
చివరికి యశోదాదేవి బాధపడుతుంటే పోన్లే మా అమ్మ బాధపడుతుందని కట్టుబడతాడనమాట.
హ్మ్.
ఒక భాగం ఒక చివర ఈయన బొజ్జకి, ఒక చివర రోటికి కట్టేస్తుంది. అప్పుడు ఈ తాడు కట్టడం వల్ల ఆ బొజ్జ మీద ఒక మచ్చ ఏర్పడుతుంది.
హ్మ్.
ఉదరము మీద ధామము మచ్చ కలిగిన వాడు దామోదరుడు. దాన్ని ఒక బిరుదుగా పెట్టుకున్నాడు, తల్లికి ఇష్టంగా.
ఓహ్! ఇష్టం కావు.
తల్లి ఇష్టమైన చర్య కదా, కాబట్టి ఆ తల్లికి ప్రీతికరంగా ఆమె ప్రేమకు గుర్తుగా ఆ రోజు ఇప్పుడు మదర్స్ డే, ఫాదర్స్ డే అని జరుపుకుంటున్నాం కదా, అలాగే యశోదాదేవి ప్రేమకు చిహ్నంగా ఆ లీలకు గుర్తుగా దామోదరుడు అని పేరు పెట్టుకున్నాడు.
అవును. హ్మ్. అవునవును. హ్మ్.
ప్రతి మాసానికి ఒక పేరు మనకు ఉంటుంది. కాబట్టి ఈ మాసానికి, కార్తీక మాసానికి దామోదరుడు
అంటే ఆహ్, అది జరిగిన విశేషం ఈ మాసంలోనేనా అండి?
ఈ మాసంలోనే జరిగింది.
హుహుహు.
కాబట్టి దాన్ని ఇంకా దామోదర మాసంగా చెప్తున్నారు.
హ్మ్.
ఆకాశ దీపం వెలిగించినా, గుళ్ళో దీపం వెలిగించినా దామోదర ప్రియతామనే వెలిగించాలి.
ఆహా!
దామోదరుడు దామోదరుడికి ప్రీతి.
హ్మ్.
ఇది తెలియదు చాలామందికి, ఏదో కార్తీక దీపం అని వెలిగిస్తూ ఉంటారు.
అవును. అవునండి.
కార్తీక దీపం ఎవరి కోసం అంటే దామోదరుడి కోసం. ఆయనకి చేసే ఫలితము అక్షయమైన ఫలితాన్ని ఇస్తుంది.
ఆహా!
విష్ణు అనేటువంటి నామమే మంత్రమధ్యే క్రియామధ్యే అంటారు.
హ్మ్.
ఏ మంత్రం జపిస్తున్నప్పటికీ దాంట్లో అపశబ్దాలు వచ్చినా, మనం శ్రద్ధగా చేయకపోయినా, అలా ఏదైనా క్రియాకలాపం చేస్తున్నాం కర్మకాండం లాంటివి, దాంట్లో మనం శ్రద్ధగా చేయకపోయినా, ఇంకేదైనా లోపం జరిగినా విష్ణోస్మరణపూర్వకం విష్ణువుని కనుక స్మరిస్తే అది తత్కోటి ఫలితం భవేత్, చేసిన దానికంటే కోటి రేట్ల ఫలితం ఎక్కువ వస్తుందట.
హ్మ్. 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 ఆహాహా!
కాబట్టి దామోదర ప్రియతాం అని ఒక దీపం వెలిగిస్తే ఒక కోటి దీపాలు వెలిగించిన పుణ్యం మనకు వస్తుంది.
హ్మ్.
ఇది రహస్యం.
ఓకే. ఓకే.
కాబట్టి ఇంకా కార్తీక మాసం మొత్తం అలా చేస్తాం. ఇంకొక రోజు మిగిలిపోయింది, నాలుగు రోజులైంది.
మనం తులసి కళ్యాణం గూడా చేస్తాం గదండీ ఈ మాసంలోనే?
దామోదర కళ్యాణం, తులసి కళ్యాణం, ఉసిరిక చెట్టు, తులసి చెట్టు, ఉసిరి ఫలాల్ని ఈ కార్తీక మాసంలో.
హ్మ్. హ్మ్.
దాని వెనుక ఒక శాస్త్రం కూడా ఉంది.
హ్మ్.
తులసి, ఉసిరిక రెండు చాలా గొప్ప వృక్షాలు. ఆ రెండిటికి ఆరాధన జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకో దాంట్లో సైంటిఫిక్ ఏంటి రీజన్ ఏంటంటే ఉసిరి అనేది విటమిన్ సి పుష్కలంగా కలిగి ఉంటుంది.
అవును.
ఈ చలికాలంలో ఒళ్ళు అంతా పగుళ్ళు వస్తుంది కాబట్టి రోజు ఉసిరికాయతో స్నానం చేయాలి.
స్నానం.
అమలక స్నానము అంటారు. ఒక పరిశుద్ధమైన మృత్తికా స్నానం ఉంటుంది, విభూతి స్నానం ఉంటుంది, మంత్ర స్నానం ఉంటుంది.
హ్మ్.
ఇలా స్నానాల్లో అనేక రకాలు. దాంట్లో అమలక స్నానం అంటే మనలోని మాలిన్యాన్ని అంతా తొలగిస్తుంది. ఎవరికైనా సరే ఎవరైనా చనిపోతే పదో రోజు కర్మ చేసే రోజు కూడా వాళ్ళకు ఆ సూతక విముక్తి ఉసిరికాయ స్నానంతో పోతుంది.
హ్మ్.
ఆ రోజు తప్పకుండా చేయిస్తారు.
ఆహా!
పండగల రోజు చేయిస్తారు అమలక స్నానం.
హ్మ్.
రోజు దేవుడికి చేయిస్తారు.
హ్మ్.
అమలకతోయ హరిద్రా చూర్ణాన్ని పసుపుతో ఆ అమలక చూర్ణంతో దేవుడికి కూడా స్నానం చేయిస్తారు.
హ్మ్. ఆహా!
అట్లా ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ తిన్నా, ఉసిరికాయ దానం చేసిన, మనకి శంకరాచార్యులు వారు చెప్పినట్టుగా కనకధార స్తోత్రం అది కూడా ఇది కార్తీక మాసంలోనే జరిగిందంటారు.
హ్మ్. హుహుహు.
కనక వృష్టి కురుస్తుంది
ఆ! బంగారు ఉసిరికాయలు.
ఈ కార్తీక మాసం అంతా కూడా దామోదర ప్రీతిగా ఈ కనకధార స్తోత్రం చేయడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, దరిద్రం అంతా తొలగిపోతుంది.
హుహు.
తర్వాత త్రయోదశి అయిపోయింది, చతుర్దశి అయిపోయింది, అమావాస్య అయిపోయింది, బలిపాడ్యమే అయిపోయింది, యమద్వితీయ చివరి రోజు ఐదు రోజుల దీపావళిలో ప్రతి వ్యక్తి భగవద్గీత చదవాలి అనేది మా కాన్సెప్ట్.
అమావాస్య అయిపోయింది. పాడ్యమే. ఆ! హ్మ్.
దాంతో భగవద్గీతను కూడా ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
చేద్దాం. హ్మ్. హ్మ్.
అయితే అందరికీ సులభమైన రీతిలో గురుగారి చేత రాయించడం కూడా జరిగింది, పూర్తయింది.
ఆ! ఆహా! అవునా?
దాన్ని ప్రింట్ చేసి <clears throat> వితరణ చేయాలి ఇంక ప్రతి గ్రామానికి.
ఓహ్!
ఒక మూడు రోజులు ప్రతి గ్రామంలో ప్లాన్ చేస్తున్నాం.
హుహు. హుహుహు. ఓకే.
భగవద్గీత యమద్వితీయ ఐదు రోజుల దీపావళిలో చివరిది యమద్వితీయ.
అతిథి.
ఈ ఐదు రోజులు కూడా ఒకటి ధనలక్ష్మీదేవికి ప్రీతికరంగా, పితృదేవతకి ప్రీతికరంగా చేస్తూనే యముడికి ప్రీతికరంగా చేయడం అనేది.
హ్మ్.
యమున అనేది ఒక నది.
అవునండి.
ఎవరు ఆ యమున అంటే యమధర్మరాజు యొక్క సోదరి, చెల్లెలు అన్నమాట.
హ్మ్.
ఆ రోజు యమధర్మరాజు కూడా ఆయన సోదరి చేత భోజనం చేస్తాడు. వాళ్ళు తీసుకునే అమృతమైన ఆమె చేతితో ఇవ్వాలి.
హ్మ్.
ఆ అన్న చెల్లెల అనురాగానికి, ఆత్మీయతకి, అనుబంధానికి అది ప్రతీక. ఒక రాఖీ పౌర్ణమి కాదు.
హా!
రాఖీ పౌర్ణమి అనేది మన శాస్త్రమైనది కాదు, ఏదో కాలక్రమంలో వచ్చింది అట్లా ఆచారం.
హ్మ్. హ్మ్.
కానీ ఇది శాస్త్ర ప్రమాణం అన్నమాట.
హ్మ్.
అన్నతమ్ముల అన్న చెల్లెల అనుబంధానికి ఈ యమద్వితీయ ప్రధానం.
ప్రతీక.
భగినీ హస్తభోజనం అంటారు. ఎంత పేదరాలైనా తనకున్నంతలో ఓ రెండు మెతుకులైనా ఆ రోజు అన్నకు పెట్టాలి.
ఇది అంటే ఉన్నదేనా అండి శాస్త్రంలో?
శాస్త్రంలో ఉంది.
అంటే కొంతమంది నార్త్ ఇండియన్స్‌కి సంబంధించి వాళ్ళెక్కువ చేసుకుంటారు అనంటూ ఉంటారు.
ఒకటేంటంటే శాస్త్రం అగాధమైంది. ఇప్పుడు వేదమే ఉంది, శుక్ల యజుర్వేదం అంటాం.
హ్మ్.
ఉత్తరాద్రులు చదివేవాళ్ళు ఒక స్వరం ఉంటుంది, మన ప్రాంతంలో చదివేవాళ్ళు దక్షిణాదిలో ఒక స్వరం ఉంటుంది.
ఆహా! ఆ!
వేదం ఒకటే, స్వరాలు వేరున్నాయి.
ఒక్కటే.
ఆ స్వరాన్ని బట్టి చెప్పొచ్చు వాళ్ళు మనం ఏంటని.
ఆ! ఓహ్!
ఇట్లా ఒక్కొక్క ప్రాంతంలో వాళ్ళకి అది అందింది. వేదం అనేది చెప్పుకున్నాం కదా, చాలా గొప్పది. ఈ తక్షశిల లాంటి యూనివర్సిటీలు కాలిపోయిన రోజే విజ్ఞాన భాండాగారం అంతా పోయింది.
హ్మ్.
అప్పుడు అప్పటికే కొంతమంది నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
శృతి స్మృతి అంటారు. శృతి అంటే వేదం, విన్నది.
ఆ!
శృతి అంటే వినబడింది, విన్నది.
హ్మ్. హ్మ్.
వేదం అంటే జ్ఞానం.
అవును.
వేదానికి రెండు పేర్లు, ఒకటి శృతి, స్మృతి. వినడము ఒకటి, విన్నది జ్ఞాపకం, స్మృతి పదంలో ఉంచుకోవాలి కదా.
అవునండి.
ధారణ చేసే శక్తి అందరికీ ఉండదు.
ఉండదు.
అలా ధారణ చేసుకొని చెప్పబడ్డది స్మృతులు అంటారు.
హ్మ్.
ఆ స్మృతుల ఆధారంగా వచ్చినవి పురాణాలు. ఇది అన్న మన వాంగ్మయం, వేద వాంగ్మయం అంతా అట్లా అనమాట.
ఓకే. ఓకే.
కాబట్టి ఆ ప్రాంతం వాళ్ళకి ఆ భాగం అంది ఉంటుంది, దాని ప్రకారం వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
అంతేగాని మేము చేసేది కరెక్ట్, వాళ్ళు చేసేది తప్పు అనడం కాదు. ఒకే ధర్మంలో ఉన్నాం అందరం, దీపారాధన చేస్తున్నాం. వాళ్ళు ఏ కారణంతో చేసినా మనం ఏ కారణంతో చేసినా ఆరాధన ఒకటే, దీపారాధన.
అవును.
కాబట్టి అందుకే వేదం అనేది అందరికీ సరిగా అందక, అందరూ సరిగ్గా అర్థం చేసుకోక, ఇప్పుడు వేదం ఒకటే, ఈ వేదంలో చాలా విభాగాలు వచ్చినాయి.
హ్మ్. చేసుకోలేక. హ్మ్.
ఎందుకు వచ్చినాయి ఇవి?
వేదంలో చెప్పబడలే కదా.
అంటే ఎవరికి వీలుగా ఉన్న
అంటే నువ్వు అర్థం చేసుకునే స్థాయి, స్థాయిని బట్టి అర్థమవుతుందన్నమాట అట్లా.
హ్మ్.
కాబట్టి ఒకే క్వశ్చన్కి ఆన్సర్ రాస్తే వాడికి పదికి పది పడతాయి, వాడికి ఐదే పడతాయి, వాడికి రెండు పడతాయి. రాసేది ముగ్గురు ఒకే ఆన్సర్, కానీ వాళ్ళ నాలెడ్జ్ను దాన్ని అక్కడ నిక్షిప్తం చేయడంలో పొరపాటు జరుగుతుంది.
ఒకే ఆన్సర్. హ్మ్. పొరపాటు జరుగుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అక్కడ ప్రజెంట్ చేయలేకపోతున్నారు.
హ్మ్.
కాబట్టి అలా వ్యత్యాసం. శాస్త్రమైనా అంతే, వాళ్ళు నేర్చుకున్నది, వాళ్ళ జ్ఞాపకం ఉంచుకున్నది, వాళ్ళ ఆచరణలో పెట్టుకున్నది ఇప్పుడు మనం ఆచరిస్తున్నాం.
హ్మ్.
అంతేకాని శాస్త్ర విషయంలో ఎవరిని ఎవరు విమర్శించుకున్నా శాస్త్రాన్ని విమర్శించినట్టే మన ధర్మాన్ని విమర్శించినట్టే.
హ్మ్.
తప్పులు అందరి వల్ల జరుగుతాయి, సమన్వయం చేసుకుంటూ వెళ్ళాలి.
అవును. హ్మ్.
వీలైతే అలా కాదండి ఇలా అని చెప్పుకుంటూ వెళ్ళాలి. కానీ నువ్వు చేసిన తప్పు నేను చేసింది కరెక్ట్ అంటే నాది తప్పు అన్నప్పుడు వాడు ఇంకో తప్పు నాలో వెతుకుతాడు, వాంది తప్పు.
అవును. అవును.
ఇలా స్పర్ధలు పెరుగుతాయి, విద్వేషాలు పెరుగుతాయి, కానీ దానివల్ల ప్రయోజనం ఏం లేదు.
హ్మ్.
కాబట్టి ఉత్తరాద్రి వాళ్ళైనా, నార్త్ ఇండియన్స్ అయినా, సౌత్ ఇండియన్స్ అయినా ఎవరు చేసినా సరే ధనలక్ష్మి ఆరాధన, లక్ష్మీదేవిని పూజిస్తున్నారు.
హ్మ్.
ఎక్కడ మంచి విషయాన్ని ఎక్కడి నుండైనా స్వీకరించవచ్చు, చెడు విషయాన్ని మన దగ్గరున్న వదిలేయాలి, తప్పదు కదా.
అవును. వదిలేయాలి. హ్మ్. అవును.
కాబట్టి సరే అక్కడ నుండే వచ్చింది ఆచరణ. ఇప్పుడు హనుమాన్ చాలీసా చదువుతున్నారు అందరూ, మరి మన దగ్గరది అది తులసీదాస్ రాశారు, ఆయన అక్కడ నార్త్ ఇండియన్, మనం ఎందుకు చదవాలి?
హ్మ్. ఆ!
మనకు హనుమాన్ దండకం ఉంది, తెలుగు సంస్కృతం, ఆ దండకం చదవం.
<chuckles> అవును.
దండకం చదవకుండా చాలీసాకి వెళ్తున్నాం.
చాలీసానండి. అవునండి.
ఇట్లా చాలా కొన్ని ఆచరణలో ఆకర్షణ.
హ్మ్.
మన దానికంటే పక్కది పొరుగింటి పుల్లకూర అంటారు కదా, భార్య ఎంత మంచిగా వండినా ఆ పుల్లకూర బాగుంది అంటాడు.
<chuckles> అవునవును.
అంటే ఇది కూడా బాగుంటుంది, మెచ్చుకోవడం వీడికి ఇష్టం ఉండదు.
హ్మ్. <laughs>
అదొక రకమైన ఈగో, పిచ్చి పిచ్చితనం అన్నమాట, పిచ్చికి పరాకాష్ట.
<chuckles> పిచ్చి పరాకాష్ట. ఆ!
అలాగే భగిని హస్తభోజనం అనేది కూడా శాస్త్ర ప్రమాణమే.
హ్మ్.
ఆ రోజు చెల్లి ఇంటికి తను వెళ్ళి భోంచేసి వెండి కానుక ఇచ్చి రావాలని కూడా ఉంది.
హ్మ్.
ఏదైనా వెండి, వెండి అనేది చంద్రుడికి ప్రీతికరం, యముడికి కూడా ప్రీతికరం.
హ్మ్.
మన దీపారాధన చేసేటప్పుడు కూడా రాజులు సంపద కలిగింది కాబట్టి బంగారు దీపాలు చేసేవాళ్ళు. అన్ని లోహాల కంటే స్వర్ణము ఉత్తమమైంది.
ఆ!
అది వీలు కాలేదు. ఎలాగైతే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అని చాతుర్వర్ణ్యం మనకు గీతలోనే చెప్పాడు. అది గీతను దాటడానికి వీలు లేదు, గీత దాటితే సీత పరిస్థితి, రాముడు ఎత్తుకుపోతాడు.
హ్మ్. ఆ!
లక్ష్మణరేఖ సీత దాటింది, గీత దాటితే సీతగతే. ఆమె ఎంత గొప్పదైనా, రాముడికి పత్ని అయినా సరే, జనకుడికి కూతురైనా సరే కష్టాలు పడ్డదా లేదా?
పడ్ పడింది.
మనమంతే, భగవద్గీత ఆ గీతను దాటితే కష్టాలు.
హ్మ్.
అర్థం చేసుకోవాలి, ఆ గీత లోపలనే మెదులుకోవాలి. మనము దానికి అనుస అనుకూలంగా మార్చుకోవాలి మనం మనం కానీ దాన్ని మనకు అనుకూలంగా మార్చుకుంటామంటే విపత్తులు వస్తాయి, ఆపదలు.
అవును.
అందుకని వెండి దీపారాధన చేయడం వెండిలో, వెండిని కానుకగా ఇవ్వడం ఆ సోదరికి చేయడం వల్ల యమునాదేవి ప్రీతి చెందుతుంది.
హ్మ్.
తద్వారా యముడు కూడా ప్రీతి చెంది ఆ రోజు ఆ భగినీహస్తం భోజనం చేసిన వాళ్ళు కూడా అపమృత్యు దోషాలు పోతాయి, మృత్యు భయం కూడా తగ్గుతుంది వాళ్ళకి.
ఆహా!
అంటే కొంతమంది అపమృత్యు వేరు, మృత్యు వేరు.
ఓహ్! హ్మ్.
జాతకరీత్యా వీడిని సంవత్సరాలకే చనిపోవాలని అది మృత్యు, కాల మృత్యు అంటారు.
ఓహో!
మధ్య మధ్యలో గండాలు అంటాం, పీడలు అంటాం కదా, దానివల్ల వచ్చేది అపమృత్యు.
అవునండి. ఓకే. ఓకే.
యముడికి దీపారాధన చేయడం వల్ల ఈ ఐదు రోజులు అపమృత్యు దోషాలు పోతాయి.
హ్మ్.
ఈ భగినీ హస్తభోజనం చేయడం వల్ల మృత్యు దోషాలు కూడా, ఆయుష్ కూడా పెరుగుతుంది.
మృత్యుదోషం. ఓహ్!
అపమృత్యు తొలుగుతుందంటే ఆయుష్ పెరుగుతున్నట్టే కదా ఆటోమేటిక్గా.
పెరుగుతున్నట్టే. అవును. అవును.
కాబట్టి ఈ ఐదు రోజులు శాస్త్రం చెప్పినట్టుగా భక్తి, శ్రద్ధ, విశ్వాసం ఈ మూడు ఉండాలండి.
హ్మ్. హ్మ్.
ఈ మూడు లేకుండా చేయకూడదు. మన పెద్దలు చెప్పిన దాన్ని ఆచరిస్తున్నాం.
హ్మ్.
ఎలాగో దీపం వెలిగిస్తున్నాం, అది సంపూర్ణమైన శ్రద్ధ విశ్వాసాలతో చేసినప్పుడు సంపూర్ణమైన ఫలితం మనకు వస్తుంది.
అవును. హ్మ్.
కాబట్టి అందరూ కూడా ఏదో వైషమ్యాలకు వెళ్లకుండా ఇది తప్ప ఒప్ప అని నిర్ధారించే స్తోమత, అర్హత మనకు లేదు.
అవును.
పెద్దలు చెప్పిన దాన్ని ఆచరించుకుంటూ పోవడమే. కొన్ని మనకు తప్ప అనిపిస్తుండొచ్చు ఈ కాలాన్ని బట్టి, కానీ ఆ కాలంలో వాళ్ళు చెప్పింది కరెక్ట్ కదా, మనకంటే తెలివికల్ల వాళ్ళే.
హ్మ్. హ్మ్. అవును.
వెయ్యేళ్ల క్రితం కూడా వాళ్ళు వాస్తు చూసి గృహ నిర్మాణం చేసుకున్నారు.
ఆ!
వాస్తు అంటే ఏందో తెలియని రోజులలో పల్లెటూర్లలో చక్కగా ఇండ్లు కట్టుకున్నారు. మరి ఈరోజు మనం కట్టుకోలేకపోతున్నాం. అంటే విజ్ఞానం పెరుగుతుందా, తరుగుతుందా? కాబట్టి మన పూర్వీకులు ఎవరు తప్పు చెప్పరు, వాళ్ళు మనకంటే జ్ఞానులే, మనకంటే శ్రద్ధాభక్తి కలిగిన వాళ్ళే.
హ్మ్.
కాబట్టి ఏమి విచారించకుండా వాళ్ళు చూపిన దారిలో చక్కగా నడుచుకోవడమే శ్రేయస్కరం. అది తర్వాత మిగతా వివాదాలు. ఇది ఐదు రోజుల దీపావళి పండుగ.
అవును. పండగ.
తెలిస్తే చేస్తే ఇంకొక శ్రద్ధ పెరుగుతుంది, ఉత్సాహం పెరుగుతుంది.
అవును.
ఎవరైనా విమర్శించేవారు కూడా మనం సమాధానం చెప్పేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఏదో గుడ్డిగా చేస్తున్నారు అనకుండా సప్రమాణకంగా ఆధారంగా చేస్తున్నాం మనం చెప్పుకోవచ్చు.
అవును. హ్మ్.
ఇది
అవును. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషం. ఏ రోజున మనం ఆచరిస్తే దానికి తగ్గ ఫలితం మనకు ఖచ్చితంగా ఉంటుంది. మనం ఆశించినా, ఆశించకపోయినా.
ఖచ్చితంగా వస్తుంది. మూడు వందల అరవై ఐదు రోజులకు విశేషాలు ఉన్నాయి.
ఆ!
కానీ కొన్ని కొన్ని పర్వదినాలు అందరి అన్ని రోజులు అందరూ చేయలేరు కాబట్టి అందరికీ వీలుగా దీన్ని శాస్త్రం మలచడం జరిగిందనమాట మన పెద్దలు.
అవును. హ్మ్. ఇప్పుడు మీరు మూడు వందల అరవై ఐదు రోజులంటే నాకొకటి గుర్తొచ్చింది. ఇందాక కార్తీక మాసంలోనే నేను అడగాల్సింది. ఇప్పుడు ఈ మా ఆహ్, సంవత్సరం అంతా పూజ చేయలేనోళ్ళు ఈ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల ఆరా దీపారాధన చేస్తే ఫలితం ఉంటుంది అని అంటూ ఉంటారు. ఇది వాస్తవమా అండి?
అవును, వాళ్ళకి సంవత్సరం మొత్తం చేసిన ఫలితం వస్తుంది ఖచ్చితంగా.
హ్మ్.
శాస్త్రం చెప్పింది అంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను ఇంకోటి కూడా చెప్పాను మీకు, ఏ కర్మ చేసినా కూడా ఆ లోపాలు పోవడానికి విష్ణునామ స్మరణం, అది శాస్త్రమే చెప్పింది.
హ్మ్.
మరి ఇంత కర్మ చేయడం ఎందుకు, నేను విష్ణు అంటే సరిపోతుంది కదా అంటే అది బద్ధకం అవుతుంది.
అవునవును.
శాస్త్రాన్ని ధిక్కరించినట్టు అవుతుంది.
ధిక్కరించు.
చెయ్యి, కానీ నువ్వు చేసిన దాంట్లో కూడా నీకు తెలుసో తెలియకో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి.
అవును.
అవి పోవడానికి మనం ఏ పూజ చేసినా కూడా చివరికి ఒక మంత్రం చెప్తాం.
హ్మ్.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన అని ఎన్ని ద్రవ్యాలు సమకూర్చుకున్నా ఎంత చేసినా కూడా మనస్సు ఒక చోట నిలవదు కదా.
క్రియాహీనం, భక్తిహీనం. హ్మ్. అవును.
మాల పట్టుకొని మంత్రం తిప్పుతాం కానీ మనసు, కాబట్టి మనసు ఎక్కడెక్కడో తిరుగుతుంది. అది కూడా ఒక రకమైన దోషమే. నువ్వు మంత్రాన్ని మనస్సును లగ్నం చేయకుండా చేస్తే అది ఫలితం ఎట్లా వస్తుంది?
హ్మ్. హ్మ్.
అందువల్ల శాస్త్రం చెప్పినవన్నీ సత్యాలే, ఆచరిస్తే మనకు శ్రేయస్సు కలుగుతుంది. అది ఇదే కాదు, ప్రతి మాసంలో ఏకాదశి వస్తుంది.
అవునండి.
ముప్పై రోజులు దేవుణ్ణి పూజించిన ఫలితం ఒక ఏకాదశి రోజు మనకు వస్తుంది.
హుహుహు.
అంత వైభవంగా ఉంటుంది.
అవును.
రోజులో ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు అఖండ దీపం పెట్టకపోయినా రెండు సంధ్యా సమయాల్లో పెడితే చాలు, ఆ రోజంతా దీపం పెట్టిన ఫలితం. ఇవన్నీ ధర్మ సూక్ష్మాలు సులభతరం చేసి తెలుసుకొని తెలుసుకోవాలి.
హ్మ్.
మన దగ్గర ఉన్నది చాలా గొప్పది, అద్భుతమైంది, అనంతమైనటువంటి శాస్త్రము, జ్ఞానం.
హ్మ్.
దీనికి అవధులు లేవు. సముద్రానికైనా ఎల్లలు ఉన్నాయేమో, ఉన్నాయి.
అవును.
సముద్రం ఈ చివరి నుండి ఆ చివరికి వెళ్తున్నాం.
ఆ!
సముద్రం లోతు వరకు వెళ్ళి పరిశీలన చేసేవాళ్ళు ఈరోజు జరుగుతుంది.
హ్మ్.
కానీ శాస్త్రం అంతుపట్టనిది.
అవును.
కాబట్టి మనకు దొరికినంతలో, మనకు తెలిసినంతలో, తెలియని దాన్ని తెలుసుకుంటూ, తెలిసింది ఆచరిస్తూ భగవంతుడి కృపకు పాత్రలయ్యే ప్రయత్నం చేయండి.
అంతే.
అది
సంతోషం అండి. నిజంగా చాలా చాలా సందేహాలన్నీ కూడా మీ ద్వారా ఈ రోజైతే నివృత్తి అవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది నేను మీతో మాట్లాడినందుకు.
నాకు మీ ద్వారా సందేహాలు తీరినాయి, కానీ అందరికీ భగవద్గీత వల్ల సందేహాలు తీరుతాయి.
అవును.
అన్ని సందేహాలకు ఒక స్టాప్ లాంటిది భగవద్గీత.
హ్మ్.
మీరు ఏ రకమైన సందేహం, కర్మ, జ్ఞాన, భక్తి ఏదైనా ప్రతిరోజు చేసే పని,
హ్మ్.
ఒక ఆధ్యాత్మిక వేత్త, బ్రహ్మవేత్త చేసే పని, చీమ నుండి బ్రహ్మ వరకు, పీలిక బ్రహ్మ పర్యంతం అంటారు.
హ్మ్.
కాబట్టి ఆ చిన్న చీమ నుండి బ్రహ్మదేవుడి వరకు తరించాలన్నా ఏం చేయాలో భగవద్గీత మీద చెప్పబడింది. భగవంతుడి కృష్ణ కృప ఉంటే అది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం.
తప్పకుండా అండి. సంతోషం అండి.
జై శ్రీమన్నారాయణ.
ధన్యవాదాలు.
ఓం అస్మద్గురుభ్యో నమః.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.